అమ్మవారి ఆశీర్వాదంతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి. Tanguturi Srinayya, కూరగాయల శేఖర్. Banaganapalle పట్టణంలోని కూరగాయల మార్కెట్ నందు ఎస్కేఆర్ బ్రదర్స్ శేఖర్ ఆధ్వర్యంలో దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరిగాయి. అమ్మవారు Annapurna Devi అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. Tanguturi Srinayya మాట్లాడుతూ కూరగాయల శేఖర్ సేవా కార్యక్రమాలను గుర్తు చేశారు. ప్రజలందరూ అమ్మవారి ఆశీర్వాదంతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు.
జై శ్రీ మాతాకు జై, శ్రీ మాతాకు జై, శ్రీ మాతాకు జై, శ్రీ మాతాకు జై, శ్రీ మాతాకు.
మన నవరాత్రుల సందర్భంగా మన Banaganapalle లో కూరగాయల మార్కెట్ నందు ఎస్కేఆర్ బ్రదర్స్ అండ్ మార్కెట్ వాళ్ళు కమిటీ వాళ్ళు కూడా ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు రెండో రోజు గనక, మూడో రోజు గనక అమ్మవారికి మంచి అలంకరణతో చేస్తున్నారు. వారికి ఈ కమిటీ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. తర్వాత కూడా ఈ గణేష్ ఉత్సవ కమిటీ వారు కూడా ఇటుకి రావడం జరిగింది. ఈ మన టంగుటూరి శీనయ్య గారు ఈ యొక్క కార్యక్రమాన్ని అంతటి కూడా ఇక్కడ పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మన ఈ 9 రోజుల నవరాత్రిలో 11 రోజులు చేయడం జరుగుతుంది. ఎప్పటికి కూడా 9 రోజులే కార్యక్రమం జరిగేది, కానీ ఈ సంవత్సరం అధికంగా వచ్చి 11 రోజులు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రత్యేకంగా అమ్మవారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆమె ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు మన Tanguturi Srinayya గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
జై బోలో గణేష్ మహారాజ్ కో జై, శ్రీ మాతా శ్రీకి. Banaganapalle పట్టణ ప్రజలందరికీ దసరా శరన్నవరాత్రుల సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈ Banaganapalle పట్టణంలో కూరగాయల మార్కెట్ నందు సోమాశేఖర్ గారి బ్రదర్స్ ఆధ్వర్యంలో ఇక్కడ నవరాత్రుల సందర్భంగా అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది. ప్రతి సంవత్సరము నవరాత్రులు అంటారు. ఈ సంవత్సరం మాత్రం దాదాపు 11 రోజులు పూజా కార్యక్రమాలు ఉంటాయి. 3వ తారీఖున అమ్మవారి నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి పట్టణ ప్రజలందరూ కూడా ఈ అమ్మవారి పూజా కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటున్నాను. అలాగే అమ్మవారు ఈరోజు Annapurna Devi అలంకారంలో దర్శనమిస్తుంది. ప్రజలందరికీ కూడా ఆ అమ్మవారి కృపా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే శేఖర్ గారు ఈ అమ్మవారి ఉత్సవాలే కాదు, గణేష్ ఉత్సవాలను కూడా, అలాగే మెయిన్ ఆయన కాశిరెడ్డి నాయన శిష్యుడు, ఆయన కాశిరెడ్డి నాయన యొక్క పూజ కార్యక్రమాలు అయితేనేమి, అయ్యప్ప స్వామి దీక్షప్పుడు భోజనాల కార్యక్రమం అయితేనేమి, అలాగే గణేష్ ఉత్సవాలు అయితేనేమి, ఈ అమ్మవారి ఉత్సవాలు అయితేనేమి, దాదాపు ఆయన నాకు తెలిసి సంవత్సరం పొడుగుతా కూడా కూరగాయల మార్కెట్లో ఏదో ఒక కార్యక్రమం చేస్తానే ఉంటాడు. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా చేస్తున్నటువంటి శేఖర్ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ యొక్క కార్యక్రమాలన్నిటికీ కూడా సహకరిస్తున్నటువంటి వాళ్ళ బ్రదర్స్ కు మా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మేము మొన్న గణేష్ ఉత్సవాలను కూడా మా మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. మన రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా Banaganapalle పట్టణంలో దాదాపు 60 విగ్రహాలు కూడా మట్టివే ప్రతిష్ఠించి నిమజ్జనం చేయడం జరిగింది. ఎందుకంటే పర్యావరణ పరిరక్షణ కోసం, నీటి కాలుష్య నివారణ కోసం ఈ యొక్క కార్యక్రమం.
అమ్మవారి కృతజ్ఞతలు, అమ్మవారి దయతో ఆశీస్సులతో అందరూ ఉండాలని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మార్కెట్ భద్రంగా ఉండాలని కోరుకుంటున్నాం.
శ్రీ మాతాకు దేవి నవరాత్రుల సందర్భంగా కూరగాయల మార్కెట్ యందు శేఖరన్న ఆధ్వర్యంలో ఉత్సవ కార్యక్రమాలు తలపెట్టడం జరిగింది. ఈ మూడవ రోజు అన్నపూర్ణాదేవి అలంకారంతో ఈ కూరగాయల మార్కెట్లో దేవీమాత ప్రతిష్ఠించడం జరిగింది. కాబట్టి ఆమె యొక్క కరుణా కటాక్ష వీక్షణాలంతా కూరగాయల మార్కెట్ యందు మరియు Banaganapalle పట్టణంలో దేదీప్యమానంగా వెలిగి బనగాన పట్టణంలో నుండి ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని, సకల ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో వెలుగొందాలని, అదేవిధంగా ఈ సేకరణ తలపెట్టే ప్రతి కార్యక్రమం నిర్విఘ్నంగా నిరాటంకంగా కొనసాగి నిత్య కళ్యాణం పచ్చతోరణాల నిండు నూరేళ్లు వర్ధిల్లుతూ ఇటువంటి అనేక కార్యక్రమాలు మహోన్నతంగా చేయాలని ఆశిస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నవరాత్రి సందర్భంగా ఇక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠించిన స్వర్ణశేఖర్ గారికి, వారి కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం గణేష్ ఉత్సవ కమిటీ తరఫున. ఈ సంవత్సరం Banaganapalle లో 4 చోట్ల విగ్రహాలు కూర్చోబెట్టారు. స్వర్ణశేఖర్ ఈ కార్యక్రమానికి ముందు ఉండి నడిపించడానికి వాళ్ళ కుటుంబ సభ్యుల ప్రోత్సాహం కూడా చాలా ఉంది అనుకుంటున్నాము. వారికి కూడా మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. దుర్గమ్మ తల్లి వారి కుటుంబానికి మంచి ఆయురారోగ్యాలను, సుఖశాంతులను ప్రసాదించాలని కోరుకుంటూ జై దుర్గమ్మ తల్లి, అన్నపూర్ణాదేవి.
అన్నపూర్ణేశ్వర దేవతాయ మహాలంకార సమయస్సు.
మా ఓనంట ఒకసారి అంటే సార్ అని పిలుసురా పేరుతో సార్ అంటే అయిపోయి కదా. అంకుల్.